Hello all, welcome back to my channel. ఈరోజు చపాతీస్, నాన్స్ అండ్ బిర్యానీస్లోకి సైడ్ డిష్గా అదిరిపోయే capsicum masala రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ అయితే దీనికోసం కొంచెం పల్లీలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి చల్లార్చుకోవడానికి. అండ్ ఇంకొక పక్క నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ capsicum ముక్కలు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఈ కర్రీ చేసుకోవడానికి. ఫస్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలండి. యాజ్ యూజువల్గా ఇవన్నీ త్వరగా వేగడానికి నేను కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇవి యాడ్ చేసుకుంటే మనందరికీ తెలిసిన విషయమే, కొంచెం త్వరగా మగ్గుతుంది అనమాట. సో ఇది మగ్గే లోపల నేను ఏం చేస్తున్నానంటే, నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా పల్లీలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి ఇవన్నీ కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలన్నమాట. సో మనకి మెయిన్ టేస్ట్ మేకర్ అయితే ఈ పేస్టే. సో పేస్ట్ రెడీ అయిపోయింది. అండ్ ఇంకొక పక్క మనకి ఆనియన్స్ అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇందులో మనం capsicum ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసేసుకోవాలన్నమాట. ఇవి చక్కగా ఉడికిపోవాలి. సో అందుకని ఇందులో రుచికి సరిపడా కారము, అలాగే ఈ ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ వేసుకున్నాను. ఇవన్నీ త్వరగా ఉడికిపోతాయండి, capsicum ఉడకడానికి పెద్దగా టైం పట్టదు. సో ఒక ఫైవ్ మినిట్స్లో మనకి చక్కగా capsicum అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు మనం పల్లీలు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇందులో వేసేసుకొని మనకి ఎంత కన్సిస్టెన్సీ గ్రేవీ కావాలో అంతసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సో ఒక టూ త్రీ మినిట్స్లో మనకి గ్రేవీ అనేది చిక్కబడిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులో కొంచెం గరం మసాలా, అలాగే క్రష్ చేసుకున్న కసూరి మేతి అండ్ ఫైనల్లీ కొంచెం కొత్తిమీర ఇదంతా వేసేసుకొని కలిపేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. బిర్యానీస్లోకి mirchi ka salan చేసుకుంటూ ఉంటారు కదా, సో ఒకసారి డిఫరెంట్గా ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.